అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక భూసారం పెరిగేకి తయారు చేసే ఒక ద్రావణము లేదా కషాయముని మీకు వివరిస్తాను. సో దాని పేరు ఏమంటే సేంద్రియ హైపర్ కషాయము లేదా ద్రావణము అని. దానికి ఏం వాడాలా, ఏమేమి ఎలా తయారు చేయాలా, దాన్ని ఏ విధంగా పంటకు ఉపయోగించాలనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఫస్ట్ మీకు దానికి ఏం కావాలనేది చెప్తానన్నమాట. హైపర్ కషాయం తయారు చేయాలంటే దానికి ఫస్ట్ ఏమేమి కావాలంటే ఫస్ట్ నీళ్లు కావాలన్నమాట. నీళ్ళు వచ్చేసి 50 లీటర్లు. తర్వాత వచ్చేసి ఆ నాటి పశువుల పిడకలు అన్నమాట. నాటి పశువుల పిడకలు, ఆవులు కానీ ఎద్దులు కానీ ఆ పిడకలు వచ్చేసి 5 కేజీలు అనమాట. తర్వాత పెరుగు 2.5, తర్వాత బెల్లం అర్ధ కేజీ, శనగపిండి అర్ధ కేజీ అనమాట. సో ఈ రకంగా కొలతలు తీసుకొని మనము దాన్ని చేయాలి. ఎందుకు ఇవన్నీ కలుపుతున్నాము ఫస్ట్ అంటే దేంట్లో ఏమేమి ఉంది అనేది ఫస్ట్ మీకు వివరిస్తాను. ఫస్ట్ పిడకలు నాటి పశువుల పిడకలు తీసుకున్నాం అనుకోండి, వాటిని మనము 6 నెలల తర్వాత ఉపయోగిస్తే చాలా బాగా ఆ ద్రావణం మనకి తయారవుతుంది అనమాట. మనము వెంటనే కాకుండా పిడకలు తయారు చేసి పెట్టుకొని 6 నెలలు స్టాక్ పెట్టుకోవాలి. 6 నెలల తర్వాత ఆ పిడకల్ని ఉపయోగించాలన్నమాట. సో ఆ పిడకల్లో ఏముంటుంది అంటే మనము ఇప్పుడు తయారు చేసే అన్నిటిలో కూడా మనము సహజంగా దొరికే ఎన్పికే అనేది మనకి దాంట్లో లభ్యమవుతుంది అనమాట. అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, తర్వాత పొటాషియం. సో ఈ మూడు మనకి సహజంగా మనకి దాంట్లో లభ్యమవుతాయి. అంతేకాకుండా ఇంకా ఏమంటే మనకి కావాల్సిన పోషకాలు కూడా అందులో దొరుకుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనము నాటి పశువుల పేడను తీసుకోవడం ద్వారా ఇన్ని రకాల మనకి లభ్యమవుతుంది. నెక్స్ట్ ఏం చేస్తాము, పెరుగు అనమాట. పెరుగు 2.5 లీటర్లు పెరుగు. సో ఆ పెరుగులో ఏముంది అనేది కంటెంట్ మీకు తెలియజేస్తాను. ఈ పెరుగులో ఏముంటుందంటే లాక్టిక్ యాసిడ్ అనేది ఉంటుంది. సో ఇది ఏమైతుందంటే యాంటీ ఫంగల్ గా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఫంగస్ అనేదాన్ని నివారించేకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అంతేకాక దీంట్లో ఏమంటే మనకి కావలసినన్ని పోషకాలు కూడా దీంట్లో లభ్యమవుతాయి అన్నమాట. దీంట్లో ప్రోటీన్లు, విటమిన్లు కూడా మనకు దొరుకుతాయి. దీంట్లో వచ్చేసి మనకి ఏమంటే A, C, B12 అనే విటమిన్లు కూడా ఇందులో మనకి లభ్యమవుతాయి. అంతేకాకుండా ఇది సహజమైన సాయిల్ కండిషనర్ గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా శనగపిండిని తీసుకుంటే అందులో కీలకమైన పోషకాలు మన ఆ పంటకి ఏం అవసరమో అవన్నీ ఉన్నాయన్నమాట. అవి ఏమంటే కాల్షియము, కాఫరు, ఐరన్, మ్యాంగనీసు, ఫాస్ఫరస్, ఇలా ముఖ్యమైన కీలకమైన పోషకాలు కూడా ఈ శనగపిండిలో ఉన్నాయి. ఇది సూపర్ బూస్టాక్ అట్లా కూడా పనిచేస్తుంది అనమాట. సో నెక్స్ట్ బెల్లము. బెల్లం తీసుకుంటే ఏమంటే మన భూమిలో ఉండే పోషకాలు కూడా అభివృద్ధి అయ్యేకి అది సహాయపడుతుంది అందేటట్ల. తర్వాత దాంట్లో ఉండే పోషకాలను కూడా ఇది వృద్ధి చేస్తుంది అనమాట. బెల్లంలో మేలు చేసే బ్యాక్టీరియాని వృద్ధి చేసే గుణం కూడా ఉంది. తర్వాత భూమిలోని పోషకాలు కూడా అందేటట్లు కూడా ఇది సహాయం చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన పోషకాలు విలువలు ఉన్నాయన్నమాట. అందుకని వీటన్నిటినీ కలిపి మనము సేంద్రియమైన హైపర్ కషాయం లాగా తయారు చేసి భూమి సారవంతమయ్యేదానికి, మొక్క ఎదుగుదలకు పడి మన దిగుబడి బాగా వచ్చేదానికి కూడా ఈ కషాయం పనిచేస్తుంది. ఇది బోరు నీళ్లు కాలువలో పారిచ్చేవాళ్ళు కాలువలో పారిచ్చేటట్లు చేయొచ్చు, లేదంటే మన డ్రిప్ సిస్టమ్కి డ్రిప్ సిస్టమ్ కూడా సెట్ చేయొచ్చు అన్నమాట. ఈ విధంగా దీన్ని ఉపయోగించడం ద్వారా భూమి కూడా సారవంతంగా తయారవుతుంది అనమాట. సో ఇప్పుడు మీకు ప్రాక్టికల్ చేసి చూపిస్తాను చూడండి, ఏమేమి కలపాలా ఎట్లా అనేది. సో దీన్ని వాడే విధానం కూడా ఇంకోసారి తెలియజేస్తాను. ఇది ఎట్లా అంటే మన ఎండాకాలం అయితే గిన 7 నుంచి 10 రోజులు మురగాలన్నమాట. లేదు చలికాలం అయితే 15 రోజులు స్టాక్ ఉండాల. సో ఇది ఎండలో ఉండకూడదు, నీడలో పెట్టాల, కవర్ చేసి పెట్టాలన్నమాట. సో దీన్ని తర్వాత మనం ఎప్పుడైతే పొలానికి వదలాలనుకుంటామో అప్పుడు దాన్ని బాగా క్లాత్ లో పిండేసి బాగా నీట్ గా చేసేసి దాన్ని వదలాలన్నమాట. సో ఈ తొక్కు కూడా మళ్ళీ మనము ఒక 2-3 సార్లు ఉపయోగించవచ్చు. అదే తొక్కును మళ్ళీ నీళ్ళలో వేసేసి పెరుగు, శనగపిండి, బెల్లం వేసినామంటే మళ్ళీ కూడా సేమ్ ఇలాగే ద్రావణం తయారవుతుంది. ఇలా ఉపయోగించుకోవచ్చు 3 సార్లు అన్నమాట దీన్ని. సో ఇప్పుడు మనము దాన్ని ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను ప్రాక్టికల్ గా. సో ఫస్ట్ మనము దీన్ని ఎట్లా తయారు చేయాలనేది మాట్లాడుకుందాం, సరేనా? ఈ తయారు చేసే విధానము, దాంట్లోకి ఏమేమి కలపాలా అనేది ముందు చూస్తాం అనమాట. ఫస్ట్ మనము నీళ్లు తీసుకోవాలి, 50 లీటర్లు. 50 లీటర్ల నీళ్ళకి 5 కేజీలు పేడ నుగ్గులు అనమాట. ఇవి ఉన్నాయి కదా చూడండి, ఇవి పేడ నుగ్గులు 5 కేజీలు. తర్వాత మనం ఏం చేయాలా, పెరుగు ఎంత, 2.5 లీటర్లు పెరుగు, ఓకేనా? తర్వాత అర్ధ కేజీ బెల్లము, అర్ధ కేజీ శనగపిండి. సో ఇది కొలతలు అన్నమాట. సో ఇప్పుడు మనం ఎట్లా కలపాలనేది చేస్తామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నుగ్గులు వేయండి దీంట్లో కొంతమంది ఎవరైనా వేసేయండి. చాలు. సో ఇప్పుడు పెరుగేస్తున్నాను చూడండి.
సో ఇప్పుడు శనగపిండి, సో తర్వాత బెల్లం. ఇది మనం పిడకలు ఎందుకు వేస్తున్నాము? అట్లే నానల్లని. పిసిగేసేదైతే పేడ తెచ్చి వేయచ్చు కదా. సో పిడకల్లో సారము నిదానంగా దిగి అదే నానుతుంది అంతే. అందుకోసమే మనము వారం నుంచి 10 రోజులైతే ఎండాకాలము, 15 రోజులైతే చలికాలం. అర్థమైందా? ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే నీడలో పెట్టాల, మూత పెట్టేసి నీడలో పెట్టాలి. ఇంక దీన్ని ఏం కదిలిచ్చేది ఉండదు అనమాట. అదే తయారై ఏం అవసరం లేదు.
కానీ కదిలిచ్చే పని.
దాన్నే ఇంకా కుళ్ళి అదే కిందికి పోయి అదంతా పైకి వచ్చి అదే తయారైపోతుంది. సో ఇది మనము భూసారం పెరిగేకి ఎన్పికే పుష్కలంగా మన పంటకు అందల్లా భూమిలో నుంచి పంట దిగుబడి బాగా రావాలన్నప్పుడు ఈ సేంద్రియ హైపర్ కషాయాన్ని తయారు చేసుకోవాలి. ఓకేనా? ఇది ఏ పంటకైనా వాడవచ్చు అనమాట. మనం ఒకదానికే అనేది ఏం లేదు, దీన్ని అన్ని రకాల పంటలకి మనం అన్నాం కదా, నీళ్లు పారించేదానికి, డ్రిప్పుకి, సో ప్రతి దానికి ఇది వాడచ్చు. సో ఇదండి సేంద్రియ హైపర్ ద్రావణము కషాయము తయారు చేసే విధానం మీకు చూపించినాను కదా. దయచేసి మీకు ఈ video కనుక నచ్చినట్లయితే like చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోలు అన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. ఇంకా ముందు కూడా మీకు ఇంకా కొన్ని సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన మంచి వీడియోలు మీకు తెలియజేస్తానని తెలియజేస్తున్నాను. నమస్తే.